అనుకూలమైన వాతావరణం ద్వారా పిల్లలు ఏకాగ్రత క్రమశిక్షణ సమగ్రత వంటి జీవన నైపుణ్యాలు మెరుగుపడాలి అని తేదేప రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ డెబ్బై మూడవ వార్డు ఆదర్శ గ్రౌండ్ సమీపంలోని మాజీ సైనికోద్యోగులు సీఆది రామ్మోహన్ రావు పప్పల శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో నూతనంగా నెలకొల్పిన ట్రూ షార్ట్ షూటింగ్ అకాడమీని ఎమ్మెల్యే ప్రారంభించారు సేవలో పనిచేసిన అనుభవంతో నైపుణ్యాలను మెరుగుపరిచేందుకై అకాడమీ ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అన్నారు ఎంతో ఏకాగ్రత నేర్పు అవసరమైన క్రీడా రైఫిల్ షూటింగ్ అని పేర్కొన్నారు యువ షూటర్లను తయారు చేసి ఒలింపిక్ క్రీడల్లో రాణించేలా తీర్చిదిద్దాలి అని కోరారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ వార్డు జనసేన అధ్యక్షుడు రావుతు గోవిందరావు భాజపా తేదేపా నాయకులు బలగా బాలునాయుడు మారిశెట్టి వెంకటరమణ సిరసపల్లి నూకరాజు తది పాల్గొన్నారు స్పోర్ట్స్ ఇంప్రూవ్ చేద్దామని మన ఆంధ్రప్రదేశ్కి ఒక ఒలింపిక్ మెడల్ అన్న తీసుకురావాలని నా కృషితో నేను చేస్తున్నానండి దీని తాలూగా ఏకాగ్రత ఇంప్రూవ్ అవుతుంది మంచి మెంటల్ బాడీ బిల్డప్ అని మంచిగా అవుతుంది అబౌవ్ ఎయిట్ ఇయర్స్ నుంచి నో లిమిటేజ్ వాడికి ఇందులో ఎంత ప్రావీణ్యత ఉందంటే వారు పిల్లలను కూడా ఇద్దరు కూడా నేషనల్ ఛాంపియన్ ఛాంపియన్స్ ఇద్దరు వైష్ణవి పాప అలాగే లోహిత్ వాళ్ళ అబ్బాయి కనుక ఇందులో వీరు పూర్తి అవగాహనతో ఈ అకాడమీ పెట్టారు కనుక దీన్ని గాజువాకులు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎనిమిది సంవత్సరాలు దాటిని పైబడినటువంటి వారు ఎనిమిది సంవత్సరాలు పైబడినటువంటి ఎవరైనా వచ్చి ఇందులో ట్రైనింగ్ పొందొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఇదే సందర్భంగా రామ్మోహన్ గారికి వాళ్ళ మిత్రులకి మా గోవింద్ గారు నోకరాజు గారు అలాగే మా గారు శ్రీని గారు శ్రీ శ్రీని గారు పార్ట్నర్ వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ కూడా ఎక్సరియన్స్ మ్యాన్ వీళ్ళందరూ కూడా వీళ్ళు వీరికి కూడా మాట ఇవ్వడం జరిగింది రేపు ఏదైతే స్టేడియం పూర్తి నిర్మాణం జరుగుతుందో అందులో ఈ అకాడమీకి కూడా స్పేస్ ఇస్తాం యువ షూటర్స్ని తయారు చేయడానికి ఎందుకంటే మనం మన దగ్గర మన దేశంలో కూడా కొంచెం దీనికి ఇక్కడ మన ప్రాంతంలో కొంచెం అంత ఆదరణ లేదు భారతదేశ ఉత్తర భారతదేశంలో కొంత ఆదరణ ఉంది కనుక మంచి షూటర్లు తయారు చేయడానికి ఆస్కర్ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తే దీన్ని ఎవరైతే షూటింగ్ ఇంట్రెస్ట్ ఉందో తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళ పిల్లల్ని ఈ షో ఈ ట్రైనింగ్ అకాడమీలో పెట్టాల్సిందిగా నేను